Hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్టు 400 గజాల ఓపెన్ ప్లాట్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Abdullapurmet Village, Abdullapurmet Mandal, Ranga Reddy District వస్తుంది. Crystal clear title, crystal clear property. మనకు విజయవాడ హైవేకి కేవలం 500 మీటర్ల దూరంలో ఉంటుంది. Kanaka Durga Venture అంటారు ఇది. మనకు 50 ఫీట్ల రోడ్డుకి ఫోర్త్ బిట్ అవుతుంది. అలాగే మనకు నార్త్ సైడ్ 30 ఫీట్ల రోడ్డు, ఈస్ట్ సైడ్ 30 ఫీట్ల రోడ్డు ఉంది. ప్లాట్ నెంబర్ 484 అండ్ 485. మనకు నార్త్ సైడ్ వచ్చేసి 72 రోడ్ ఫేసింగ్ ఉంటుంది. డెప్త్ వచ్చేసి 50 ఉంటుంది. ఈస్ట్ సైడ్లో 50 వస్తుంది రోడ్ ఫేసింగ్. 72 50 సైజులో 400 గజాల ప్లాట్ ఇది. పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి 20,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్, సీరియస్, జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you, thank you for watching this video, friends.